వ్యాపారం ద్వారా 6,66,94,000 రూపాయలు సంపాదించడం జరిగింది మిత్రమా. నేను తీసుకోవడం గ్రేట్ కాదు, నాతో పాటు జర్నీ చేస్తున్న నా టీం సభ్యులందరూ తీసుకున్న ఇన్కమ్ 131 కోటి. ఈరోజు నా పరిస్థితి ఏంటంటే, ఒకప్పుడు చెప్పిన 3 పూటలకు తిండి లేని నా పరిస్థితి, 10 రూపాయలకు పండు కొనరాడి ఏడ్చిన పరిస్థితి, 1వ తారీఖు ఎప్పుడు ఎదురు చూస్తూ వస్తుందని ఎదురు చూసిన నా పరిస్థితిలో నుంచి మా కుటుంబంలో ప్రతిరోజు 1 తారీఖు అయ్యింది. డైలీ 50,000, ఆమెకి 50, నాకు 50 లక్ష రూపాయలు, నెలకు 30 లక్షలు. ఇట్లా చెప్తే ఎవరు నమ్మరు, చాలా మంది శాస్త్రవేత్తలు ఉంటారని నాకు తెలిసి బ్యాంక్ స్టేట్మెంట్ పెట్టుకొని తిరుగుతున్నా. నేను అబద్ధమాడినా నా అకౌంట్ నెంబర్ అబద్ధమాడదు మిత్రమా. ఇంత.